ప్రతి మనిషికి ఒకసారి వచ్చే ప్రశ్న, నరకం అంటే ఏంటి? అది రియలీ అగ్నిగుంతేనా? లేక బైబిల్ మనకి చెప్పే అది ఇంకోలా ఉందా? బైబిల్లో మూడు పేర్లు కనిపిస్తాయి: షియోల్, హేడెస్, గెహన్నా. షియోల్, ఇది పాత నియమంలో ఎక్కువగా కనిపించే పదం. ఇబ్రి భాషలో షియోల్ అంటే చనిపోయిన వారి ఆత్మలు వెళ్లే స్థలం. ధర్ములైన వాళ్ళు, దుష్టులైన వాళ్ళు అందరూ అక్కడే ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే అది మరణం తర్వాతి వేచి ఉండే స్థలం. దావీదు కూడా తన కుమారుడు మరణించినప్పుడు ఇలా అంటాడు, నేను అతని దగ్గరకు వెళ్తాను, కాని అతను తిరిగి రాడు. 2 సమూయేలు 12:23. అంటే దావీదు తన కుమారుడు షియోల్లో ఉన్నాడని విశ్వసించాడు. హేడెస్ కొత్త నియమంలో వస్తుంది. ఈ పదం గ్రీక్ భాషలో షియోల్కు సమానార్థకం. లూకా 16వ అధ్యాయం చూడండి. తెలుగు అనువాదంలో నరకము అని వచ్చినా గ్రీకు భాషలో అది హేడీస్ అనే పదమే. ధనవంతుడు హేడెస్లో ఉంటాడు. లాజరు అబ్రాహాము రొమ్మున విశ్రాంతి పడుతున్నాడు. ఒకడు బాధలో, మరొకడు ఆనందంలో. ఇది మనకి ఒక విషయానికి స్పష్టం చేస్తుంది. మరణం తర్వాత మన స్థితి మన జీవితం ఆధారంగా ఉంటుంది. గేహన్నా, ఇది వాస్తవ నరకం లాంటి స్థలం. ఇది శాశ్వత శిక్ష స్థలం. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆగదు. మార్కు 9:48. గేహన్నా అనే పేరు యెరూషలేము బయట ఉన్న హిన్నోం లోయ నుండొచ్చింది. ఇది పాపాలైన బలిపశువుల్ని వేస్తే చోటు. ఆ స్థలాన్ని దేవుడు శాశ్వతంగా శుద్ధి చేయలేని పాపులకు నిర్ణయించిన శిక్ష స్థలంగా ఉద్దేశించాడు. అయితే నరకం ఇప్పుడు ఎక్కడ ఉంది? ఇప్పటివరకు మరణించిన దుష్టుల ఆత్మలు హేడెస్ అనే తాత్కాలిక స్థలంలో ఉంటాయి. దేవుని తీర్పు తర్వాత ఆత్మ, శరీరం కలిపి గెహన్నాలో శాశ్వత శిక్షకి పంపబడతారు. ఈ విషయాన్ని గ్రహించండి. ఇప్పుడు మనం చేసే పాపం, నిర్లక్ష్యం శాశ్వతమైన నాశనానికి దారితీస్తుంది. కాని ఇది భయపెట్టడాని కాదు. ఈ రోజు మీకు దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు. యేసయ్య నరకాన్ని ఓడించాడే. ఆయన మీద విశ్వాసం ఉంచినవాడు నరకాన్ని చూడడు. యోహాను 3:16 ప్రకారం దేవుడు తన కుమారుని ఇచ్చాడు. ఆయన నందు నమ్మకపోయినవాడు నశించడు, నిత్యజీవం పొందుతాడు. మీరు ఇంకా తుది తీర్పుకు ముందు జీవిస్తున్నారు. ఈ రోజు మీరు దేవుని వైపు తిరిగితే నరకం మీకోసం కాదు. నమ్మండి, మారండి, జీవించండి. ఇలాంటి బైబిల్ లోతైన విషయాలు, మిమ్మల్ని మార్చే ఆత్మీయ సందేశాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే Bible Words చానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రాణానికి అవసరమైన ప్రతి మాట ఇక్కడే ఉంటుంది.